కర్నూలు జిల్లా గోనెగండ్ల మండలం గాజులదిన్నె ప్రాజెక్టు ఎల్ఎల్సి కెనాల్ వద్ద ఎమ్మిగనూరుకు చెందిన వడ్డే అరవింద్ స్వామిపై జరిగిన హత్యాయత్నం కేసులో ముద్దాయిలు ఎమ్మిగనూరు మండల దేవుబట్ట గ్రామానికి చెందిన ఈడిగా భరత్, వయసు ఇరవై ఒక్క సంవత్సరాలు, అతని ప్రియురాలు బుట్ట ప్రియాంక మరియు స్నేహితులు దేవబట్ట గ్రామానికి.
గోనెగండ్ల మండలంలోని Gajalidinne project L L C canal back L L C canal యొక్క రోడ్డు మట్టి రోడ్లో ఒక హత్యా ప్రయత్నం జరిగింది. హత్యా ప్రయత్నం ముఖ్యంగా ఎమ్మిగనూరు చెందిన అరవింద్ అనే అబ్బాయిపై, ఇరవై రెండు సంవత్సరాల అబ్బాయిపై దాడి జరిగింది. దీంట్లో ఈ హత్యా ప్రయత్నానికి పాల్పడిన వ్యక్తులు ఎమ్ము ఎమ్మిగనూరు సంబ ఎమ్మిగనూరు చెందిన నలుగురును, అలాగే కుడుమూరు సంబంధించిన ఎరుకుల రామాంజనేయులు అనే అబ్బాయి ఈ హత్య ప్రయత్నంలో పాల్గొన్నారు. వీళ్ళ ఈ హత్య ప్రయత్నానికి ముఖ్య కారణం ఏమంటే, బుట్ట ప్రియాంక అనే అమ్మాయిని భరత్ అనే అబ్బాయి లవ్ చేస్తున్నాడు. గతంలో ప్రియాంకను లవ్ చేసిన అరవింద్ లవ్ చేశాడని ఆ గ్రడ్జెస్ తోటి ఈ విధంగా ఈ అబ్బాయిని అరవింద్ చంపాలనే ఉద్దేశంతో వీళ్ళు ప్లాన్ చేసుకొని పదహారో తేదీన ఒకసారి రెక్కి చేసుకొని పదిహేడో తేదీన ఇక్కడికి వచ్చి ఈ హత్య ప్రయత్నం చేయడం. ఈ మెయిన్ ఉద్దేశము ఆ అబ్బాయిని ఎలిమినేట్ చేయాలనే ఉద్దేశంతో ప్లాన్ చేసుకొని కత్తులతోటి, అలాగే వీళ్ళు మాస్కులు ధరి మాస్కులు ధరించుకున్నారు చంపాలని. తర్వాత హత్యా ప్రయత్నం చేసి అక్కడి నుంచి పారిపోయారు. అక్కడ నుంచి పబ్లిక్ గుర్తించి మాకు సమా ఇన్ఫర్మేషన్ బేస్ చేసుకొని వీళ్ళని ఈరోజు ఐదు మందిని అరెస్ట్ చేయాలి, రిమాండ్ చేయడం జరిగింది. రిమాండ్ చేయడం.
సార్, అరవింద్ పరిస్థితి ఎట్లా ఉంది?
అరవింద్ పరిస్థితి ప్రస్తుతానికి బాగుంది. కర్నూలు గవర్నమెంట్ హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకుంటున్నాడు. ఎక్కువగా అబ్బాయికి కత్తులతో నరకడం వల్ల, ఒక కత్తితో నరకడం వల్ల ఎక్కువ మల్టిపుల్ గాయాలైనాయి. సో ప్రస్తుతానికి ఆరోగ్యంగా ఉన్నాడు. వాళ్ళ తల్లిదండ్రుల సంరక్షణలో ఉన్నాడు.
అంటే వీళ్ళు ఎప్పటి నుంచి ఇది ప్లాన్ చేసుకున్నారు సార్? ఏమైనా ప- పథకం ప్రకారమే చేసినారా? ఏ విధంగా వీళ్ళు ప్లాన్ చేసుకున్నారు సార్?
పథకం ప్రకారమే ఈ అబ్బాయిని లేకుండా చేయాలనే ఉద్దేశంతో వీళ్ళంతా ఒక ఒక అభిప్రాయానికి వచ్చి ఇక్కడ చే ఆల్రెడీ ఒక గతంలో ఒకసారి ఎమ్మిగనూరు టౌన్లో ట్రై చేశారు చంపాలనే ఉద్దేశంతో. ఆ రోజు ఆ అబ్బాయి దొరకలేదు. సో ఇంకా పదహారో తేదీ వచ్చి రెక్కి చేసుకొని పదిహేడో తేదీన గోనెగండ్లలోని ఎల్ఎల్సి కెనాల్ ఆ రోడ్డులో చంపాలని ప్లాన్ చేసుకొని ఆ విధంగా చేశారు.
Okay sir.
వీళ్ళలో ముఖ్యంగా ఈ అమ్మాయి బుట్ట ప్రియాంక అనే అమ్మాయి ప్రేమ వివాహ వ్యవహారమే కారణము. వీళ్ళంతా కాలేజీలో చదువుకున్న పిల్లలే. ఈ ఈ టైప్ ఆఫ్ కల్చర్ వీళ్ళలో ఎంత క్రియారిటీ ఉందో ఒకసారి వీళ్ళ తల్లిదండ్రులు గుర్తుంచుకోవాలి. ఈ యొక్క పిల్లల ప్రవర్తన ఎలా ఉంది, కాలేజీకి వెళ్తూ ఎలా చేస్తారు, కాలేజీకి వెళ్ళలేదా, రెండు రోజులు వీళ్ళు కాలేజీకి వెళ్ళలేదు, ఎందుకు వెళ్ళలేదన్న ఆలోచనగా పిల్లలు తల్లిదండ్రులు వచ్చి పిల్లల ప్రవర్తనపై ఒకసారి నిఘా ఉంచాలని కోరుకుంటున్నాను.
సార్, అరవింద్ని అక్కడ రప్పించడంలో ఎవరి పాత్ర ఉంది సార్? ఎట్లా
అరవింద్ను రప్పించడంలో ముఖ్యంగా భరత్ చెప్తే ప్రియాంక అమలుపరిచింది. రప్పించడానికి మెయిన్ కారణము భరత్ ఫోర్స్ తోటి ప్రియాంక ఖచ్చితంగా రప్పించింది.
సార్, ఎటువంటి క్లూస్తో నిందితులను పట్టుకున్నారు సార్?
మెయిన్ క్లూస్ వచ్చి అబ్బాయి, గాయపడిన అబ్బాయిని డీటెయిల్స్ అడిగాము. నా పేరు ఇట్లా అరవింద్, ఎమ్నూరు సంబంధించిన వ్యక్తి సార్. నాకు పరిచయం ఉన్న ఒక అమ్మాయి ప్రియాంక ఉంది సార్ అంటే ప్రియాంక ద్వారా వీళ్ళని ట్రేస్ చేయడం జరిగింది.
సార్, ఇది- ఈ మొత్తం ఎపిసోడ్లో ఈ అమ్మాయి పాత్ర ఏమి సార్?
ఈ అమ్మాయి యొక్క పాత్ర మెయిన్ వచ్చి అరవింద్ ఎలిమినేట్ చేసుకోవాలన్న ఉద్దేశము. ఇక్కడి నుంచి ఏ, గతంలో లవ్ చేసిన అబ్బాయి, ఈ అబ్బాయి ఉండడం వల్ల నేను భరత్ అలాగే ఫ్యూచర్లో ప్రాబ్లం వస్తుంది అని భరత్కి చెప్పి చేయించింది.
Okay sir, thank you.
Sir, మీ పేరు సార్?
నా పేరు గోనెగండ్ల ఇన్స్పెక్టర్ ఏ గంగాధర్.
Right.